ఇక్కడ ఇంకా ఇది కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇదో క్యాంటీన్ అంట, క్యాంటీన్ కడుతున్నారు అని చెప్పేసి అని అన్నారు, మనకైతే తెలియదు. కోటప్పకొండ వద్ద ఇది అందమైన ఆహ్లాదకరమైన ప్రదేశంలో చుట్టూ పచ్చని కొండల మధ్యన కడుతున్నారు. చూడండి, మొత్తం అంతా వుడ్డుతోటే కన్స్ట్రక్షన్ బాగా అందంగా నీట్గా కడుతున్నారు. చూడండి, లోపల కూడా చల్లగా ఉండటం కోసం అని చెప్పేసి ఇలాంటివి వాడుతున్నారు అనమాట. మొత్తం అంతా తాటి దుంగల్ని వాడుతున్నారు. ఇవన్నీ తాటి దుంగలే. చూడండి చూడండి ఫ్రెండ్స్, అంతా కొండలు, కొండల మధ్యన పచ్చని వాతావరణం మధ్యన ఇలాంటి విల్లాల్లాగా ప్లస్ క్యాంటీన్ లాగా కడుతున్నారు. చూడండి, అంత పచ్చటి వాతావరణం, పచ్చటి వాతావరణం మధ్యన ఇలాంటివి బాగా నీట్గా కడుతున్నారు. హోటల్ కోసం అంట ఇలాంటివి కడుతున్నారు ఇక్కడ. అన్నీ పెద్ద పెద్ద తాటి దుంగలు. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగా నైస్గా కట్టారు. మొత్తం అంతా తాటి దుంగలతో కడుతున్నారు. స్టెప్స్ అన్నీ కూడా. ఇదంతా వుడ్డే, తాటి దుంగలు, బ్లాక్ కలర్ పెయింట్ వేశారనమాట. కింద కూడా సపోర్టింగ్ కూడా మొత్తం అన్ని తాటి దుంగలే పెట్టారు. ఇదిగో ఇదంతా వుడ్డే చూడండి, ఇదంతా వుడ్ తోటే మొత్తం అంతా పెయింట్ వేసేసారు అనమాట. అన్ని బల్లాలు తయారు చేస్తున్నారుగా. అదేలే, అది క్యాంటీన్ అయితే ఈ బల్లాలు వాటి కోసమే కూర్చొని తినడానికి. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు విడివిడిగా కూర్చొని తినడానికి క్యాంటీన్ కోసమైనా కానీ, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ పార్క్ కూడా అరేంజ్ చేశారు. మొత్తం అంతా నాకు తెలిసి విహారయాత్రలకి ఇలా వచ్చేటోళ్ళందరికీ ఉపయోగపడేలా పిల్లలు ఆడుకోవడానికి ఈ పార్క్ ఒకటి, పెద్దవాళ్ళు స్టే చేయడానికి, అక్కడక్కడ కూర్చొని తినడానికి ఇలాంటివి. చూడండి, మొత్తం అంతా ఎంతో కూల్గా ఉంది ఇక్కడ. ఇదిగో ఇదంతా చెక్కే, అన్ని తాటి దుంగలు.